నమస్తే అండి. ముంబై హైవే నుంచి ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో నంబర్ ఎక్ రెడ్ సాయిల్ భూమి అమ్మడానికి వచ్చింది. దాంట్లో 8 బోర్లు ఉన్నాయండి. నక్షదారి మరియు డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ఫారం నెంబర్ 10 కూడా రెడీగా ఉంది. మీరు ఇమ్మీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఇది టోటల్ 100 ఎకర్స్ అండి. దీంట్లో గెస్ట్ హౌస్ కూడా ఉంది, కొంత చెరుకు ఉంది, మామిడి తోట ఉంది, జామ తోట ఉంది. ఇంకా ప్లస్ పాయింట్ ఏంటంటే ముంబై హైవే నుంచి ఓన్లీ 3 కిలోమీటర్స్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 35 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 135 కిలోమీటర్స్ అండి. ఇంకా ప్రైస్ చూసుకున్నా కూడా ఓన్లీ 30 lakhs per acre చెప్తున్నారండి. నంబర్ రెడ్ సోల్ ఉంటుంది. ఫస్ట్ క్వాలిటీ రెడ్ సోల్ అని కూడా మనం చెప్పవచ్చు. అంత మంచి రెడ్ సోల్ అనమాట. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా మంచిగా ఫ్యూచర్ ఉంటుంది, ఎందుకంటే హైవేకి నియర్ బై కాబట్టి. Okay, clear property.